ఉమ్.
చాలా బాగుంటాయి. పది రంగులు పది డిజైన్స్ వస్తాయమ్మా.
ఇప్పుడు ఈ నైటీ ఎంత సార్?
స్టార్టింగ్ వచ్చి నూట పాతిక తల్లి ఇది.
నూట పాతిక రూపాయలు. నూట ఇరవై ఐదు రూపాయలు నైటీ.
నూట పా నూట ఇరవై ఐదు రూపాయలు అమ్మ. ఇది వన్ ఫార్టీ రూపీస్ అమ్మ ఇది.
ఉమ్, ఉమ్,
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మ ఇది.
ఉమ్,
ఇది వన్ సెవెంటీ రూపీస్ అమ్మ ఇది.
ఉమ్,
ఇది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అమ్మ.
ఉమ్.
అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ డబల్ రంగు వస్తుందమ్మా.
ఓకే.
ఇదైతే వన్ ఎయిటీ అమ్మ ఇది కలర్ మోడల్.
ఉమ్,
ఇది టూ హండ్రెడ్ అమ్మ ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఉమ్.
ఇది
చూడండి ఎంత బాగుందో, టూ హండ్రెడ్కి వస్తుంది.
ఎంబ్రాయిడింగ్ వర్క్ టూ హండ్రెడ్.
మీరు టూ ఫిఫ్టీ టూ ఎయిటీ వరకు సేల్ చేసుకోవచ్చు వ్యాపారం చేసుకునే వాళ్ళు.
ఇది ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుందమ్మా. వన్ ఎయిటీ రూపీస్ అమ్మ వీ నెక్ మీద చాలా బాగుంటుంది.
అబ్బా చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ షాప్ లో అన్ని ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయండి.
ఇది అన్ని ఫ్రెష్ ఉంటాయి మన దగ్గర అన్నీ.
ఉమ్,
ఇది లేస్ మాల్ అనేది వన్ ఎయిటీ రూపీస్ అమ్మ ఇది.
ఓకే
ఇది సబూరి బాందిని రౌండ్ నెక్ వచ్చి జూల్ వస్తుంది అమ్మ ఇది. వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇది.
ఓకే. ఉమ్,
చాలా బాగుంటుంది క్వాలిటీ అది. ఇది మిక్స్ అండ్ మ్యాచ్ అమ్మ వన్ ఎయిటీ ఫైవ్ చాలా బాగుంటుంది. రజవాడి ఓన్లీ ఫ్రెష్ ఉంటాయి మన దగ్గర అన్ని.
ఉమ్, ఉమ్.
టెన్ పీస్ ఉంటాయి బండిలు. ఇది కూడా వర్క్ ఇది అమ్మ ఎంబ్రాయిడింగ్ వర్క్ పలక మీద చాలా బాగుంటుంది. సైడ్ పాకెట్ అది వస్తుంది అమ్మ ఇది. టూ హండ్రెడ్ అమ్మ ఇది.
ఎంత పడుతుంది సార్? Two hundred.
వేసి బండ్లు ఉంటాయమ్మ. ఇది అమ్మ ఓన్లీ పాప్లైన్ లంగాలు అమ్మ ఇది. నిక్కచ్చి రెండు మీటర్లు వేస్తాం మేము.
ఉమ్.
నెంబర్ వన్ బ్రాండెడ్ కంపెనీ అమ్మ ఇది. మార్కెట్లో తొంభై రూపాయల లంగాలు మా దగ్గర ఉండవు, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడతాయమ్మా. సైజ్ వచ్చి ఫార్టీ సిక్స్ వస్తుంది.
సార్ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎంత కమ్ముకోవచ్చు?
వన్ ట్వంటీ ఫైవ్ అమ్ముతారమ్మా.
నూట ఇరవై ఐదు.
చాలా బాగుంటుంది ప్యూర్ కాటన్ నిక్కచ్చి రెండు మీటర్లు వేస్తామ్మా. పెద్ద size, number one quality.
ఉమ్, ఉమ్,
Size quality అది బాగుంటుంది, రంగు అది పోతే చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఉమ్.
మినిమం ట్వంటీ పీస్ కానీ ఇస్తామమ్మా. ఫార్టీ ఫైవ్ రంగు దాకా వస్తాయి మొత్తం.
మినిమం బిల్ ఎంత చేయాలి సార్ కొరియర్ చేయాలంటే?
మూడు వేలు అమ్మా.
ఓకే, మూడు వేలు బిల్ చేస్తే మీరు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
మూడు వేలు కొరియర్ చేసి పంపిస్తాం. ఇదిగానమ్మా నైట్ డ్రెస్ అమ్మ ఇవి బాక్స్కి వచ్చి ఆరు పీసులు ఉంటాయమ్మా. బ్రాండ్ కంపెనీ విఆర్సీ అని చాలా బాగుంటుందమ్మా. S M L X L double X L సైజులు ఉంటాయమ్మా.
ఉమ్,
నా పీస్కి ఐదు పీసులు ఉంటాయమ్మా.
ఉమ్,
స్టార్టింగ్ ఎస్ వచ్చి మూడు అరవై పడుతుందమ్మా హోల్సేల్.
ఉమ్. అంటే సైజులను బట్టి ప్రైజా సార్?
అంతే మూడు అరవై మూడు డెబ్బై అలా ఎం వచ్చి మూడు డెబ్బై ఎల్ వచ్చి మూడు ఎనభై అలా ఉంటాయమ్మా సైజులు.
ఈ నైట్ డ్రెస్సులు తీసుకోవాలన్నా కూడా మినిమం మూడు వేలు చేయాలండి.
ఇదిగమ్మ ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది బనియల్ క్లాత్.
ఉమ్, కింద లాంగ్ వీడియో లింక్ ఇచ్చాను, ఈ షాప్ కి సంబంధించి లాంగ్ వీడియో కూడా చూడండి.
ఇదిగమ్మ
ఎంత సార్ ఇది?
క్వాలిటీ చాలా బాగుంటుంది అమ్మా.
అవును. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది సార్?
మూడు యాభై అమ్మ.
మూడు వందల యాభై రూపాయలు.
S M L X L double X L వస్తుందమ్మా. మూడు అరవై మూడు డెబ్బై మూడు ఎనభై అలా ఉంటాయమ్మా. పదిహేను రూపాయలు ఎక్స్ట్రా. తాడితోట అండి, Mahatma Gandhi wholesale cloth complex, shop number డెబ్బై మూడు, rajahmundry అండి.
ఉమ్.
తూర్పు గేట్ అండి, మూడో లైను, షాప్ నెంబర్ డెబ్బై మూడు.